చిత్తూరులో మామిడి రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మూడు రోజులుగా మామిడి గుజ్జు ఫ్యాక్టరీల వద్ద పడిగాపులు కాస్తున్నామని వారు అంటున్నారు. ఫ్యాక్టరీల ముందు రెంట్ కల్పించేట్లుగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా గిట్టుబాటు ధర మాత్రం ఇవ్వడం లేదని వారు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం సూచించిన ధరలు అమలవుతాయన్న ఆశతో వస్తున్నామని, తీరా ఇక్కడికి వచ్చాక తెలుస్తుందని, గిట్టుబాటు ధర అస్సలు జ్యూస్ ఫ్యాక్టరీలు కల్పించట్లేదని వారు ఆందోళన చెందుతున్నారు.
ఎగువ మామిడిపల్లి మాది. రైతులకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. రోడ్డు పైన వచ్చి అఘోరిస్తున్నాము. ట్రాక్టర్లు పెట్టుకుని రెండు మూడు రోజులు ఇక్కడనే ఉంటున్నాము. మళ్ళీ దాంట్లో మాగిపోతున్నాయి కాయలు వేర ట్రాక్టర్లో. చాలా ఇబ్బందులు. కానీ ఇక్కడ ఇక్కడేమో దించుతున్నారు. ఈ రోజు నిన్న ఈ రోజు మిషన్ రిపేర్ అనేసి కొంచెం ప్రాబ్లం ఉన్నాయి అనేసి కొంచెం డిలే చేసినారు. కానీ దిగుతున్నాయి రోడ్లు. రేటు ఎక్కడ ఫిక్స్ తెల్ల మనకి ఇంతవరకు రేట్లు చెప్పలే వీళ్ళు. గవర్నమెంట్ నాలుగు రూపాయలు ఇస్తుందంటే వీళ్ళు ఏమి మనకు డిక్లేర్ చేయలేదు ఇంతవరకు. మేము ఇప్పుడు మొన్న సాయంకాలం వచ్చినాం. మొన్న సాయంకాలం ఇక్కడే ఉన్నాం. ట్రాక్టర్ పెట్టుకొని ఇక్కడే ఉన్నాం. ఈ రోజు ఇప్పుడు దించుతానంటున్నారు కాబట్టి మనం చూడాలి ఈ ప్రాబ్లమ్స్. రైతు గిట్టుబాటు కావాలంటే పన్నెండు రూపాయలు ఇవ్వాలి మాకు గవర్నమెంట్తో కూడా కలిపి, లేకపోతే ఇబ్బంది అవుతుంది రైతుకు. కూలీలు, ట్రాక్టర్ బాడీలు, లేబర్ బాడీలు, ఇక్కడ డ్రైవర్ వచ్చింటే డ్రైవర్ కూలీలు, మళ్ళీ ఆయనకి డ్రైవర్ ఫుడ్కి అన్నానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి రైతుకు. అది ఎంతో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ మనకు ఏదైనా చేసి చేయాల, మనమేం చేయలేం కదా రైతు. ప్రభుత్వం దీన్ని డిస్కస్ చేసుకుని ఆ ప్రభుత్వం మనకు ఫ్యాక్టరీ వాళ్ళు ఇట్లా తీయాలని కరెక్ట్గా చెప్పి మనకు ఇప్పుడు ఇప్పుడు వచ్చి చిత్తూరు ప్రాంతంలో మన జిల్లాలో ఎక్కువగా ఉన్నది. చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. అది ప్రాబ్లమ్స్.
కలెక్టర్ వచ్చినాడు, అచ్చెన్నాయుడు బోర్డు వేసినారు, ఎనిమిది రూపాయలు ఇస్తారని. సరేలే మేము ఎనిమిది పంట ఎక్కువ, ఫ్యాక్టరీ వాళ్ళు ఎనిమిది ఇచ్చి ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇస్తుంది, గిట్టుబాటుగా అవుతుంది ఎంతో కొంత, పంట ఎక్కువ చాలు లేని తృప్తి పడినారు రైతు. ఆ డబ్బు అది కూడా లేదు, బ్యానర్లు పెరికేసినారు. ఎంత ఇస్తాడారో ఇప్పుడు కూడా తెలియదు. బయట కృష్ణగిరి వస్తే వాడిని తరుముకున్నారంట, అది మనకు కరెక్ట్గా తెలియదు, తరుముకున్నారని చెప్తారు. బయట పోతే ఏమి కాయ ఏడుండే కాయ ఏడే మగ్గాల, ఫ్యాక్టరీల కాడ మేము నాలుగైదు రోజులు ఉండాలా, యాభై టన్నులకు నూరు టన్నులు వస్తే ఫ్యాక్టరీ వాళ్ళు ఎట్లా తీసుకుంటారు? మనం అయితే ఫ్యాక్టరీ ఓనర్ అయితే మనం ఎట్లా తెస్తాం? ఇదంతా రాజకీయమే. పన్నెండు రూపాయలు ఇస్తే ఎంతో కొంత గిట్టుబడుతుంది, అది కూడా లేదు కదా. నాలుగు ఐదు రూపాయలు అని చెప్పుకుంటా ఉన్నారు మన రైతులే. ఫ్యాక్టరీ వాళ్ళు మాకు ఈ రేటు మేము ఎనిమిది రూపాయలు ఇస్తాము మాకు దింపు అని వాళ్ళు చెప్పడం లే. బ్యానర్లు మాత్రమే కట్టినారు. ప్రతి ఫ్యాక్టరీ కాడికి కలెక్టర్ వచ్చినాడు, వచ్చి ఏమన్నా ఉందా? ఏమి లేదు. ఉన్నాం మనం మిషన్ ప్రాబ్లం వల్ల. లేదంటే ఆయాలకు ముందు రోజు పనులు రోజు వీళ్ళు మాత్రం టోకన్లు ఇచ్చి కరెక్ట్ గా దింపేస్తా ఉన్నారు. మత్తింపైపల్లి దగ్గర వీళ్ళు వాళ్ళు కావాల్సిన టోకన్లు.